తేదీ 5 జూలై 2025. రెండు ప్రాణాలు తీసిన వివాహేతర సంబంధం, వీడిన జంట హత్యల మిస్టరీ. Kashibugga news today. వివాహేతర సంబంధం రెండు ప్రాణాలను బలి తీసుకుంది. చేసిన తప్పు బయటపడడంతో ఒకరిని హతమార్చగా దాని నుంచి తప్పించుకునేందుకు మరో హత్య చేసిన వ్యక్తి కటకటాల పాలయ్యాడు. జిల్లాలో సంచలనం కలిగించిన జంట హత్యలకు సంబంధించిన మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ కేసులకు సంబంధించిన వివరాలను కాశీబుగ్గలో శుక్రవారం డిఎస్పీ వి వెంకటప్పారావు విలేకరులకు తెలియజేశారు. పలాస మండలం మహాదేవపురం వాసి ఎం రామారావు, సోంపేట మండలం పాలవలసకు చెందిన అతని బావమరిది గోకర్ల చంద్రశేఖర్ భార్య రాజేశ్వరి 23తో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. విషయం చూడండి, ఈయన రామారావు గారి బావమరిది గోకర్ల చంద్రశేఖర్ గారు. అంటే ఈ రాజేశ్వరి ఈ రామారావుకి ఏమవుతుంది? చెల్లెలు వరుస అవుతుంది. ఇక్కడ ఏంటంటే వరసలు కూడా వదిలేశారు మనుషులు, కుక్కల్లా తయారయ్యారు అనమాట. ఎం రామారావు సోంపేట మండలం పాలవలసకు చెందినటువంటి అతని బావమరిది గోకర్ల చంద్రశేఖర్ భార్య రాజేశ్వరి 23తో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ చంద్రశేఖర్ అన్న అతనేంటి, వీళ్ళ బామ్మరిది ఏంటి? చంద్రశేఖర్ ఉపాధి నిమిత్తం విదేశాల్లో ఉంటున్నారు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇంక ఈవిడి బుద్ధి చూడండి, ఈ రాజేశ్వరికి ఇద్దరు కూతురు ఉన్నారు, మళ్ళీ కూతురులు ఉన్నారు. ఓకే, రామారావు పాలవలసలో ఉండే రాజేశ్వరితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడని ఎదిరింట్లో ఉండే గోకర్ల ఈశ్వరరావుకు తెలిసింది. సో ఓకే, ఎదిరింట్లో వీళ్ళిద్దరికి మధ్యన ఎఫ్ఐఆర్ ఉందని ఈ గోకర్ల ఈశ్వరరావు అనే వ్యక్తికి తెలిసింది. ఈ గోకర్ల ఇద్దరు ఇంటి పేర్లు ఒకటే అయ్యాయి కాబట్టి ఈయన ఖచ్చితంగా చంద్రశేఖర్కి రిలేషన్ అయ్యి ఉంటాడు అనుకుందాం. రిలేషన్ అయ్యాడో అవ్వలేదో పక్కన పెడితే, ఈయన తెలిసినప్పుడు ఈయన ఏం చేయాలి? రామారావు దగ్గరికి వెళ్ళి, అరే రామారావు నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదని ఆయన మందలించాలి. లేదంటే రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి, అమ్మా రాజేశ్వరి నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదమ్మా, నీ భర్త అక్కడెక్కడో నీ కోసం నీ కుటుంబం కోసం కష్టపడుతున్నాడు, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి మందలించాలి. ఇవన్నీ వదిలేసి ఈడికి కూడా అవకాశం దొరికింది కదని ఈడు కూడా దాన్ని గోకడానికి ట్రై చేశాడు. ఏమైంది? సో ఇప్పుడేంటి, ఆమెతో వివాహేతర బంధం పెట్టుకోవాలని చూశాడు. ఆమెతో వివాహేతర బంధం పెట్టుకోవాలని చూశాడు. సో నాకు అవకాశం దొరికింది కదా, మరి ఆడు గోకినప్పుడు నేను గోకలేనేంటి అని చెప్పి ఈ గోకర్లోడు గోకడానికి ట్రై చేశాడు. సో ఈ విషయం తెలిసిన ఈశ్వరరావును అంతమొందించాలని రామారావు పథకం వేశాడు. సో పాలవలసలో గ్రామదేవత ఉత్సవాలు జరుగుతుండగా మే 17న రాత్రి మద్యం తాగడానికి సమీపంలోని జీడి తోటల్లోకి ఇద్దరు వెళ్లారు. అక్కడ ఈశ్వరరావును రామారావు హత్య చేశాడు. దీనిపై బారువ పోలీసులు కేసు నమోదు చేశారు. ఓకే, ఇది ఇక్కడతో అయిపోయింది. ఒకడు చచ్చిపోయాడు, ఒకరిని చంపేశారు.
ఇప్పుడు రామారావు జరిగిన విషయాన్ని రాజేశ్వరికి చెప్పాడు. అప్పటి నుంచి అతన్ని ఆమె బెదిరించడం ప్రారంభించింది. ఇది ఇంకా హైలైట్. అధికంగా డబ్బులు కావాలని, లేకుంటే వివాహేతర సంబంధం హత్య విషయం బయటపెడతానని స్పష్టం చేయడంతో ఆమెను అడ్డు తొలగించుకోవాలని యోచించాడు. సో ఇప్పుడేంటి, అందరూ ఎవరికాళ్ళు స్వార్థపరులే. ఈ రాజేశ్వరి కుదురుగా ఉందా? ఈ రామారావు గారు ఏదో రాజేశ్వరి దగ్గరికి వచ్చి చెప్పాడు, ఏమే ఆ నేను గోకడానికి ట్రై చేశాడు కదా, ఆ నేను లేపేశాను అని చెప్పి ఏదేదో పెద్ద పోటుగాడిలాగా ఏదో పెద్ద పొడిచినట్టు చెప్పాడు. ఈవిడేట్ చేసింది, ఇదే అవకాశం దొరికిందని నాకు ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కావాలి, నాకు కానీ డబ్బులు ఇవ్వకపోతే నీకు నాకు మధ్యలో లింక్ ఉందని, ఆ ఎవడో ఆ గోకర్ల ఈశ్వరరావు నువ్వే చంపావని నేను చెప్తానని చెప్పి ఇది బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. ఆడు ఇంకా ఆమెను అడ్డు తొలగించుకోవాలని యోచించాడు. సో డబ్బులు ఇస్తానని రాజేశ్వరం నమ్మించి జూన్ 11న ద్విచక్ర వాహనంపై మందస మండలం పితాల సమీపంలోని జీడి తోటలో తీసుకెళ్ళాడు. ఈ జీడి తోటలు బాగా అచ్చొచ్చినట్టుగా ఉన్నాయి, అందరినీ జీడి తోటలో తీసుకెళ్తున్నాడు. అదేదో సినిమాలో మామిడి తోపు, ఏదో శ్రీమంతుడి సినిమాలో ఆ మామిడి తోట తీసుకెళ్ళినట్టు. ఆమెతో సన్నిహితంగా మెలిగాడు. ఆ తర్వాత గొడవపడి ఆమె చున్నీతోనే గొంతు బిగించి హత్య చేశాడు. అనంతరం ఒంటిపై ఉన్న బంగారం ఆభరణాలు చోరీ చేసి పరారయ్యాడు. దీనిపై మందస పోలీసులు కేసు నమోదు చేశారు. రామారావుపై అనుమానంతో నిఘా ఉంచారు. ఎట్టకేలకు గురువారం అతన్ని అరెస్టు చేసి బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్టు డీఎస్పీ తెలిపారు. కాశీబుగ్గ గ్రామీణ సిఐ తిరుపతిరావు, మందస ఎస్ఐ కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఈవిడ వయసు అయితే క్లారిటీగా మెన్షన్ చేశారండి 23 సంవత్సరాలని. కానీ ఈ రామారావు వయసు కానీ, లేదంటే చంద్రశేఖర్ వయసు కానీ, ఈ ఎవరో ఈశ్వరరావు వయసు కానీ మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఈవిడైతే ఖచ్చితంగా నిబ్బా నిబ్బి ఏజ్లోనే ఉంది. ఇంకా 23 సంవత్సరాలు అంటే ఎటువంటి మెచ్యూరిటీ ఉండి ఉండదు. మరి వీళ్ళ వయసును కూడా మెన్షన్ చేస్తుంటే ఇంకాస్త క్లారిటీగా దొరికేది. ఎవరికి కూడా సొసైటీలో విలువలు లేవు. అందరూ పిచ్చి నా కొడుకుల్లాగా పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నారు ఎక్కువ మంది. అందరినీ అనట్లేదు, కొంతమంది కాదు, ఎక్కువ శాతం మంది అనే చెప్పుకోవచ్చు. ఎవరికి నైతిక విలువలు కానీ సామాజిక స్పృహ కానీ ఏమీ లేదు. వావి వరసలు కూడా ఏమీ లేవు. పిచ్చి కుక్కల్లా మీద పడిపోయి తిరిగేస్తున్నారు అందరికన్నా. ఇప్పుడు ఎవరు తప్పు ఇందులో? ఒక్కడే ఎవడో గోకర్ల చంద్రశేఖర్ ఇన్నవాడు, వీడు ఒక్కడే ఆడ కుటుంబం కోసం బయట ఎక్కడో బయట దేశంలో కష్టపడి ఆడ రెక్కల మొక్కలు చేసుకుని భార్య ఇద్దరు కూతుళ్ళ కోసం డబ్బులు సంపాదిస్తున్నాడు. ఈ స్టోరీలో ఉన్న వాళ్ళు ఈ రామారావు చెత్తనా కొడుకు, ఈ ఈశ్వరరావు కూడా ఇంకా పెద్ద చెత్తనా కొడుకు, ఈ రాజేశ్వర అనేది ఇంకా పెద్ద పెద్ద చెత్తదా ఇది. అందరూ చెత్తలందరూ అదే చేస్తే ఇలా చెత్త చెత్త తయారవుతుంది మరి ఇంకా.